నమస్తే, నేను మీ ఇక్బాల్, ఎన్డీజీ న్యూస్కి స్వాగతం. రేషన్ బియ్యం పేదలకు పరమాన్నం అయితే అవినీతి అధికారులకు కాసులు కురిపించే ముడిసాం. కాసేపు కళ్ళు మూసుకుంటే చాలు, చాలా మంది జేబులు నిండిపోతాయి. ఇది ప్రతి జిల్లాలో ఉండే భాగవతమే. ఈ జిల్లాలో అక్రమాలకు కొత్త పుంతలు తొక్కుతున్నారనేది నేటి మాట. ఇందుకు ఉదాహరణ శుక్రవారం రాత్రి జరిగింది. హనుమాన్ జంక్షన్ నుండి గండేపల్లిలోని సంతిని కంపెనీకి లారీ, రేషన్ లారీ లోడుతో A P sixteen T J four one double four రోడ్డుపై బోల్తా పడటంతో కొంతమంది nandigama TV ప్రతినిధి తెలియజేశారు. nandigama TV ప్రతినిధి అక్కడికి వెళ్ళి చూడగా స్థానికులు రేషన్ లారీ అని ఇలా పక్కదారి పడుతుందని, ఇది పేదల బియ్యం అని తెలిపారు. దీంతో nandigama TV ప్రతినిధి అధికారులకు తెలియజేయ ప్రయత్నం చేశారు. అయినా అధికారులు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరించారు. దీనిపై నోరు మెదపడానికి ఏ అధికారి కూడా సాహసం చేయలేదు. దీంతో రేషన్ మాఫియా నుంచి ముడుపులు ప్రతి నెలా అందుతున్నాయనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. పేదల బియ్యం ఇలా కంపెనీలకు తరలిపోతుంటే అధికారులు ఏం చేస్తున్నారు, ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు అనే అనుమానం కలుగుతుందని ప్రజలు బాహటంగా మాట్లాడుకుంటున్నారు. ఇది హనుమాన్ జంక్షన్ నుంచి బయలుదేరిన lorry food corporation India Hanuman జంక్షన్లో లోడ్ చేసుకొని గండేపల్లిలోని సింతినికి వెళుతుందని ఆ లారీ డ్రైవర్ తెలియజేశాడు. ఇదే అంశాన్ని nandigama TV ప్రతినిధి అధికారులని అడగగా ఇది ఫుడ్ కార్పొరేషన్ ఇండియాకి సంబంధించి అక్కడి నుండి లోడ్ అయి నేరుగా సెంతిని కంపెనీకి వెళ్తుందని వాళ్ళు బాహాటంగానే తెలియజేశారు. ఇది నిజంగానే Hanuman junction food corporation of India నుంచి బయలుదేరినట్లయితే వాళ్ళ వద్ద ఉన్న గుంటూరు, విజయవాడ బిల్లులు ఏ రకంగా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు? ఒక చోట పేరు చెప్పి వేరే చోట నుండి బయలుదేరుతున్నటువంటి ఇలాంటి లారీలని అధికారులు పట్టించుకోరా? బిల్లులు మాత్రం చూపిస్తున్నారులే, సరే ఏ బిల్లు అయినా చెల్లుతుందనేది ఏ అధికారుల నిర్లక్ష్యమా? అయినా సరే దీనిని అధికారులు ఏ విధంగా అనుమతిస్తున్నారనేది ఇక్కడ అధికారుల పనితీరుని ప్రశ్నించాల్సిన అంశం ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వ ఆశయం ఇది, ప్రజలకు మేలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కిలో రేషన్ బియ్యానికి నలభై మూడు రూపాయల చొప్పున ఖర్చు చేస్తున్నాయి. రాష్ట్రంలో ఉన్న కార్డుదారులందరికీ ప్రతి నెల రెండు కోట్ల పద్నాలుగు లక్షల టన్నుల బియ్యం పంపిణీ చేయడానికి తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాయి. అయితే అందులో ఇరవై శాతం మాత్రమే నోటికి అందుతుంది, పక్కదారి పడుతుంది. ఇలా ఏడు వందల ముప్పై ఆరు కోట్లు విలువైన కోటి డెబ్బై ఒక లక్ష టన్నుల బియ్యం పక్కదారి పడుతుంది. ఏడాదికి పరిశీలిస్తే ప్రభుత్వాలు ఖర్చు చేసే పదకొండు వేల కోట్లలో ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు విలువైన బియ్యం నల్లబజారు తరలిపోతుంది. కూటమి అధికారంలోకి వచ్చాక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తరచూ మిల్లులు తనిఖీ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున చౌక బియ్యం నిల్వలు బయటపడుతున్నాయి. కేసులు పెట్టినా అక్రమ రవాణా ఆగట్లేదు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిరుపేదలకు కలిగే లాభం కంటే పెద్దల జేబుల్లోకి చేరేదే అధికంగా ఉంటుంది. తినగలిగే బియ్యం ఇవ్వకపోవడం దీనికి ప్రధాన కారణం. ప్రభుత్వమే కోటి నలభై ఏడు లక్షల కోట్ల రేషన్ కార్డుదారులకు ప్రతి నెల సన్నబియ్యం ఇస్తే మధ్యతరగతి కుటుంబాల వాటినే వినియోగిస్తాయి. బహిరంగ మార్కెట్లో బియ్యం ధరలు దిగొస్తాయి. ఇందుకు ప్రభుత్వమే అదనంగా ఏడాదికి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు భారం పడుతుంది. రానున్న రోజుల్లో ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే మరి.